దూరదర్శన్ ఈ పేరు వినగానే చాలామందికి పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై మధ్య వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో కలిసి బ్లాక్ అండ్ వైట్ టీవీ చూసిన వాళ్ళ ఆనందాలు గుర్తొస్తాయి. అసలు అప్పటి రోజుల్లో టీవీ అంటే దూరదర్శన్, దూరదర్శన్ అంటే టీవీ. ఒకే ఒక్క ఛానల్ అందరికీ వినోదాన్ని పంచింది. ఇప్పుడు వచ్చిన ఇంటర్నెట్ సాఫ్ట్వేర్లు, ఫోన్లు, వైఫై, ఓటీటీలు, ఎల్ఈడి టీవీల వల్ల ఇప్పుడు అది జ్ఞాపకంగా మిగిలిపోయింది. కాదు కాదు, అది ఒక మధుర జ్ఞాపకం. అలాంటి జ్ఞాపకాన్ని మరొకసారి గుర్తు చేసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ దూరదర్శన్ సప్తగిరి తెలుగు ఛానల్ను ప్రారంభించారు. ప్రజలను రేడియోలు అలరిస్తున్న టైంలో ఈ ఛానల్ రావడంతో ప్రతి సామాన్యుని ఇంట్లోకి బ్లాక్ అండ్ వైట్ టీవీలు ప్రత్యక్షమయ్యాయి. ఆనందో బ్రహ్మ, ఆత్మీయులు, అహల్య, చిత్రలహరి ప్రోగ్రామ్స్ బాగా ఫేమస్. కిట్టిగాడు, మాల్గుడి డేస్ కూడా చాలా ముఖ్యమైన ప్రోగ్రామ్స్. ఈ ఛానల్లో ఆదివారం సాయంత్రం మాత్రమే వేసే సినిమా కోసం అందరూ తయారై ఉండేవారు. టీవీ చుక్క రాకుండా, అంటే సిగ్నల్ బాగా వస్తే సరే సరి, లేకపోతే ఒక పొడవాటి కర్రతో బయట ఉన్న యాంటీనాను ఊపేవారు. అది ఒక సిగ్నల్ రిసీవర్ అండి. ఎన్నో సంవత్సరాలు ఆనాటి వారందరికీ ఎంతో ఆనందాన్ని పంచింది ఈ దూరదర్శన్ సప్తగిరి. ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.